ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు సిలబస్లో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ కేంద్రంగా జరుగుతున్నటువంటి నిరాహార దీక్షకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మా ఉద్యమ సహచరుడు మిత్రుడు అంజన గారికి, అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి దీక్షలు కూర్చున్న పెద్దలకందరికీ, చెన్నన్న పెద్దలు భరత్ భూషణ్ గారు, అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నా. మిత్రుడు చిన్నప్పటి నుంచి కలిస్తే కొట్లాడుకుంటాం, విడిపోతే బాధపడతాం జిల్కర్ సీనన్నకు, అదే మాదిరిగా సిద్ధేశ్వర్ అన్న, మా స్కైలాబ్ అన్న, ఆదం రాజన్న, బైరి నరేష్, రమేష్ అన్న అందరికీ కూడా పేరు పేరున జై భీములు తెలియజేస్తున్నా. నిజానికి భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మొదటిసారి ప్రధానమంత్రి సీటు మీద కూర్చున్న జవహర్లాల్ నెహ్రూ కానీ లేదా అప్పటి రాష్ట్రపతి కానీ వాళ్ళు నిర్ణయం తీసుకొని భారత రాజ్యాంగాన్ని సిలబస్లో పెట్టాలని నిర్ణయం తీసుకుంటే ఈరోజు మనం ఈ డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ దగ్గర కూర్చోవాల్సిన అవసరం మనకు ఉండేది కాదు. వాళ్ళు నిర్ణయం తీసుకోవడంలో విఫలమైనలు, కారణం ఏదన్నా కానీ సందర్భం ఏదన్నా కానీ వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు. దాని ఫలితం ఏంటంటే దేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తున్నది. ఎనభై సంవత్సరాల కాలంలో కూడా భారత రాజ్యాంగం ఎట్లా ఉంటుందో ఈ దేశంలో ఉన్న తొంభై తొమ్మిది శాతం ప్రజలకు తెలియని స్థితులలో ఈరోజు ఉన్నది. తొంభై తొమ్మిది శాతం ప్రజలకు భారత రాజ్యాంగం ఎట్లుంటుందో తెలియదు. భారత రాజ్యాంగం పట్ల కనీస నాలెడ్జ్ లేనటువంటి ప్రజలు ఈ దేశంలో ఉన్నారు. దాని ఫలితంగానే ఏ లక్ష్యం కోసమైతే బ్రిటిష్ వలస పాలన నుండి భారతదేశాన్ని విముక్తి చెందించడం కోసం ఆ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అనేక త్యాగాలు చేస్తూ దేశానికి స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరకపోగా మరింత సంక్లిష్టంగా మారిన పరిస్థితి ఉన్నది. భారతదేశాన్ని మొదటిసారిగా ఎనభై సంవత్సరాల కింద బ్రిటిష్ వలస పాలన కింద ఉన్న సందర్భంలో బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి రెండు వందల సంవత్సరాలు పోరాటాలు చేసి మనం ఈ దేశానికి స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నాం. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలకు తెలియకపోవడం వల్ల, రాజ్యాంగ స్ఫూర్తి తెలియకపోవడం వల్ల, రాజ్యాంగం పట్ల కనీస అవగాహన లేకపోవడం వల్ల భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయనతో పాటు కలిసి పనిచేసిన మిగతా వాళ్ళందరూ కూడా ఏం రాసిండ్లు, దాంట్లో ప్రజలకు సంబంధించిన హక్కులు ఏమున్నాయి, ప్రజల జీవన విధానం ఎట్లుండాలి, సామాజిక అసమానతలు ఎట్లా తొలగిపోవాలి, ఆర్థిక అసమానతలు ఎట్లా తొలగిపోవాలి, తొలగిపోవడానికి అవసరమైన రాజ్యాంగ హక్కులు ఏమున్నాయి, దాన్ని పార్లమెంట్లో ఎప్పుడైనా చర్చ పెట్టినలా, అసెంబ్లీలో ఎప్పుడైనా చర్చ పెట్టినలా, ఇదంతా ఏం తెలియకుండానే కాలం గడిచిపోయింది. ఈ గడిచిన ఎనభై సంవత్సరాల కాలంలో ఎనభై సంవత్సరాల కింద భారతదేశం ఒక బ్రిటిష్ వలస పాలన కింద ఉంటే, ఎనభై సంవత్సరాల తర్వాత అమెరికా దాని మిత్ర దేశాలైన పెట్టుబడిదారు దేశాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్న సంపద దోచుకోవడం కోసం పోటీ పడుతున్నాయి. వినకపోతే ఏం చేస్తున్నాయో మనకందరూ కూడా తెలుసు. వినకపోతే ఏం చేస్తున్నాయో మనకందరూ కూడా తెలుసు. వాళ్ళకు బలమైన ఆయుధాలు ఏమున్నాయంటే ఐఎంఎఫ్ ఉంటుంది, వరల్డ్ బ్యాంక్ ఉంటుంది, పెద్ద పెద్ద ఆర్థిక సంస్థలు ఉంటాయి, ఎదిగిన పెట్టుబడిదారు దేశాలు అంటే ప్రపంచ సంపద దోచుకొని ఎదిగిన పెట్టుబడిదారు దేశాలు కూడా ఉంటాయి. భారతదేశ పరిస్థితి ఈరోజు ఏంటంటే ఆ ఎదిగిన పెట్టుబడిదారు దేశాలు వాళ్ళు మనకు అప్పులు ఇస్తే తప్ప ఈరోజు మన దేశాన్ని మనం పరిపాలించుకోలేని స్థితిలో ఉన్నాం. అది ఐఎంఎఫ్ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, పెట్టుబడిదారు దేశాలు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు. గతంలో ఒక బ్రిటిష్ దేశం మాత్రమే ఈ దేశం మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఈ దేశ సంపద కొల్లగొడుతూ సంపద మొత్తం దోసుకుపోయిందని మన సిలబస్లో చదువుకున్నాం, నిజం అది. కానీ ఇప్పుడు ఒక బ్రిటిష్ మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న పెట్టుబడిదారు దేశాలన్నీ కూడా ఈ దేశ సంపద దోసుకుంటూ మనల్ని ఎనభై ఏళ్ల కింద ఎటువంటి జీవితం ఉన్నదో ఇప్పుడు కూడా అదే జీవితం కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే వేదిక మీద ఇదే ప్లేస్లో గతంలో జరిగిన సమావేశాలలో పెద్దలు జేబీ రాజు గారు, మందకృష్ణ మేమందరం కలిసి సమావేశం పెట్టినప్పుడు చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ వచ్చినాం. ఈ దేశానికి కావాల్సింది భారత రాజ్యాంగమా బ్రాహ్మణ రాజ్యాంగమా? ఈ దేశానికి కావాల్సింది భారత రాజ్యాంగమా బ్రాహ్మణ రాజ్యాంగమా? భారత రాజ్యాంగమే అయితే ఈ ఎనభై సంవత్సరాల కాలంలో వందల వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సామాజిక అసమానతలు తొలగిపోయేటివి, కులరహిత సమాజం ఏర్పడేది, వర్గరహిత సమాజం ఏర్పడేది. అంబేద్కర్ కలలు కన్నా, జ్యోతిరావు పూలే కలలు కన్నా, జగ్జీవన్ రామ్ కలలు కన్నా ఆ సమాజం ఏర్పడేది, దాన్ని మనం అనుభవించే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పటిదాకా కూడా దాని మీద కనీస చర్చ లేకుండా, అంటే అసెంబ్లీ పార్లమెంట్లలో చర్చ లేకుండా యథావిధిగా కొనసాగుతున్నదంటే దానికి కారణం పాలకులకు రాజ్యాంగం పట్ల చిత్తశుద్ధి లేదు, ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. ప్రజల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే ఈ సంపద పెట్టుబడిదారు దేశాలు దోసుకుపోతుంటే ఆ దోసుకుపోయే దానికి సాక్ష్యంగా నిలబడుతున్నారు తప్ప దాన్ని అడ్డుకునే ప్రయత్నం పాలక వర్గాలు చేస్తలేవు. ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ఒక అడుగు ముందుకేస్తే పెట్టుబడిదారు దేశాలు భారతదేశ సంపదను దోచుకోవడానికి దోచుకోవడానికి అవసరమైన రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన సవరణలు చేస్తూ కొత్త కొత్త శాసనాలు చేస్తూ వాళ్ళకు ద్వారాలు తెరిచి తెరిచిపెడుతుంది తప్ప ఈ దేశ పౌర పౌరులకు, దేశ ప్రజలకు ఆ సంపదను పంపిణీ పంపిణీ చేసే విషయంలో కనీస జాగ్రత్తలు, కనీస సోయి లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దాని ఫలితంగానే ఈరోజు మనం అనేక రకాలల్లా ఒక భారత రాజ్యాంగాన్ని సిలబస్లు చేర్చడం మాత్రమే కాదు, ఇంకా మిగతా అంశాల పట్ల కూడా మనం ఈ చర్చను కొనసాగించాలి. ఇప్పటికి కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక ఉద్యమాలు మనం పరిశీలిస్తే విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం విద్యార్థి ఉద్యమాలు జరుగుతున్నాయి. నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం నిరుద్యోగులందరూ కలిసి ఇదే వేదిక మీద ఉద్యమాలు చేస్తున్నారు. వైద్య సేవలు పొందడం కోసం ఇంకా పోరాటాలు జరుగుతున్నాయి. స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున వ్యవసాయ రంగ వ్యవసాయదారులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. పారిశ్రామిక విధానం ఇప్పటి వరకు ప్రకటించలేదని చెప్పి దాని మీద పోరాటాలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సంపద తెలంగాణ ప్రజలకు చెందాలని చెప్పి దశాబ్దాలుగా చేసిన పోరాటాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్ర ఉద్యమం నడిచిన కాలంలో చాలా స్పష్టంగా డిమాండ్ చేసిండ్రు, భారతదేశానికి స్వాతంత్ర్యం వస్తే ఈ దేశంలో వందల వేల సంవత్సరాలుగా బానిసలుగా బతుకుతున్న సంపద మీద హక్కును కోల్పోయిన మా బహుజనులకు ఏమిస్తావో చెప్పని అప్పుడు నెహ్రూను గాంధీని ప్రశ్నించిన సందర్భం మనకు తెలుసు. ఆ ప్రశ్నించినప్పుడు నెహ్రూ గాంధీలు ఆయనకు చెప్పిన సమాధానం, ముందు దేశానికి స్వాతంత్ర్యం రానివ్వండి, దేశం మనదైతుంది, పాలన మన మనదైతుంది, రాజ్యాంగం మనదైతుంది, ఈ దేశ ప్రజలు బాగుపడే విధంగా మనం ప్రణాళికలు తయారు చేసుకుని దాన్ని అమలు చేసుకుందాం. ఆ అమలు చేసుకునే అధికారం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా ఉమ్మడిగా ఉమ్మడిగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దేశ స్వాతంత్ర్య పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కాండి, ముందు మనం బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తి పొందుదాం, దాని తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడుకుందామని చెప్పింది. ప్రజలందరూ కూడా అదే సందేశం ఇచ్చిండ్రు. ప్రజలు నమ్మి ఆధిపత్య కుల నాయకత్వంలో పనిచేసిండ్రు. బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తి పొందినట్టుగా మనం కాస్త ఊరట పొందినాం. కానీ అప్పుడు అంబేద్కర్కి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో ఆ హామీ ఎనభై ఏళ్ళ తర్వాత కూడా దాన్ని మనం అనుభవించలేదు అనేది ఈ ఎనభై ఏళ్ళ చరిత్ర మనకు తెలియజేస్తున్నది. అదే సందర్భంలో దాని కొనసాగింపుగా నిన్న దాకా జరిగిన తెలంగాణ ఉద్యమం కూడా, తెలంగాణ ఉద్యమం ప్రారంభంలో తెలంగాణ వనరుల మీద తెలంగాణ ప్రజలకు హక్కు దక్కాలని, ఆంధ్ర వలస పాలన నుంచి విముక్తి చెందాలని, ప్రజాస్వామ్య తెలంగాణను సాధించుకుందామని, తెలంగాణలో బహుజన రాజ్యాన్ని నిర్మించుకుందామని నినాదంతో మనం తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. ఇంతకుముందే మిత్రుడు మాట్లాడిండు, నేను పోలీస్ నౌకరీ చేసేది అప్పుడు తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అనుకుంటే అసెంబ్లీకి పోతే నన్ను సస్పెండ్ చేసిండ్రు. సస్పెండ్ మాత్రమే కాదు, రిమూవ్ చేసిన సర్వీసులకు వెళ్ళని చెప్పిండ్రు. అటువంటి పోరాటాలు, అటువంటి ఉద్యమ నాయకులు చాలా మంది పనిచేస్తూ వచ్చిండ్రు. అప్పుడు కూడా మా రోజు వీరన్ లాంటి వాళ్ళు వెంటనే ప్రశ్నించిండ్రు, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మనం నాయకత్వం వహిస్తున్నాం కానీ గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మోసం చేసిన చరిత్ర ఇక్కడ పాలకులకు ఉన్నది. రేపు తెలంగాణ రాష్ట్రం వస్తే కూడా అటువంటి మోసాలు తిరిగి పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని నిర్మించేటప్పుడే బహుజన రాజ్యాన్ని ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఆ ఉద్యమాన్ని ప్రజలకు తీసుకుపోదామని చెప్పి ఆయన ఒక ఉద్యమ క్రమాన్ని, ఉద్యమ ప్రకటనను కూడా చేయడం జరిగింది. ఆయన నాయకత్వంలో మిగతా వాళ్ళందరూ కూడా బహుజనులందరూ కలిసి చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు జాతీయ ఉద్యమంలో ఏ అనుభవం అయితే ఎదురైందో తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన మనలాంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అందరికీ కూడా అదే అనుభవం తిరిగి ఎదురైంది. దానికి కారణం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని భారత ప్రజలకు అర్థం చేయించడంలో ప్రభుత్వాలు విఫలమైన లేదా చిత్తశుద్ధి లేదు, వాళ్ళ సంపద దోసుకోవడం మీద ఉన్న దృష్టి ప్రజలు బాగు చేయడం మీద లేదు కాబట్టి అప్పుడు మోసం జరిగింది. నిన్న తెలంగాణ ఉద్యమంలో కూడా అదే మోసం జరిగింది. తెలంగాణ ఉద్యమ నినాదానికి పరిష్కారం కావాలన్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి సమసమాజ నిర్మాణం కావాలన్నా ఖచ్చితంగా మనం అందరం కూడా మళ్ళొకసారి జాతీయ ఉద్యమాన్ని స్టడీ చేద్దాం, తెలంగాణ ఉద్యమాన్ని స్టడీ చేద్దాం, ఇక్కడ జరుగుతున్న బహుజన ఉద్యమాలు స్టడీ చేద్దాం, కమ్యూనిస్ట్ ఉద్యమాలు కూడా స్టడీ చేద్దాం. ఈ మొత్తం నాలుగు రకాలుగా జరిగిన ఉద్యమాలు అధ్యయనం చేస్తూ మొత్తంగా అంతిమంగా ప్రజలకు ఏ పరిష్కారాలు కావాలనో ఆ పరిష్కారాలు మనం అందరం కూడా కూర్చొని నిర్ణయించుకొని ఒక రాజకీయ నిర్మాణం చేసుకుంటే తప్ప, రాజకీయ లక్ష్యాన్ని ప్రకటించుకుంటే తప్ప, బహుజన రాజ్యాధికారాన్ని సాధించుకుంటే తప్ప మనం ఈ సమస్యలు మొత్తం పరిష్కరించుకోవడం సాధ్యం కాదు. దానికి సమసమాజం లక్ష్యంగా మనం అందరం కలిసి రాజకీయ నిర్ణయం తీసుకొని పనిచేస్తే సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన మిత్రుడు అంజన పెట్టినటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నదో భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు పెట్టాలని డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ డిమాండ్ కూడా మనం అధికారంలోకి వచ్చి మనం సంతకం చేసుకుని దాన్ని అమలు చేసుకునే ఆ అవకాశం మన చేతుల్లో ఉంటుంది. ఆ అవకాశాన్ని వదులుకుని హక్కుల కోసం పోరాటాలు చేయడం ఇక మానేద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వందేళ్ల కమ్యూనిస్టు పార్టీని మనం పరిశీలిస్తే, వందేళ్ల బహుజన పార్టీలు మనం పరిశీలిస్తే, ఇదే ఇందిరా పార్క్ కావచ్చు లేదా ఢిల్లీలో జంతర్ మంతర్ కావచ్చు, వంద సంవత్సరాలుగా అనేక పోరాటాలు జరుగుతూ వచ్చినాయి. హక్కుల ఉద్యమాలు కావచ్చు, రాజ్యాధికార ఉద్యమాలు కావచ్చు, వందల వందల సంవత్సరాలు జరుగుతూ వచ్చినాయి. ఎప్పుడు కూడా మనకు ఈ నిరాహార దీక్షలు లేదా ధర్నాలు లేదా నిరసన కార్యక్రమాలు, బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుంటూ పోతున్నాం తప్ప మనం హక్కులు సాధించుకోలేదు, వాటిని మనం అనుభవించలేదు. దానికి ఒకే ఒక్క కారణం మనం గుర్తించాలి, రాజ్యాధికారం మన చేతుల్లో లేదు. రాజ్యాధికారాన్ని సాధించుకుందాం, తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని సాధించుకుందాం, మొత్తం దేశంలో రాజ్యాధికారాన్ని సాధించుకుందాం. కేరళలో మిత్రుడు చెప్పినట్టుగా సిపిఎం పార్టీ అక్కడ అధికారంలో ఉన్నది కాబట్టి, విజయన్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి భారత రాజ్యాంగాన్ని సిలబస్లో పెట్టగలిగింది. ఆయనకు ప్రజల పట్ల కన్సర్న్ ఉన్నది కాబట్టి, భారత రాజ్యాంగం పట్ల కన్సర్న్ ఉన్నది కాబట్టి ఆయన పెట్టగలిగిండు. మిగతా రాష్ట్రాలలో కూడా అది అమలు కావాలంటే, దేశవ్యాప్తంగా కూడా అది అమలు కావాలంటే మన భావజాలం ఉన్న వాళ్ళు, మన కన్సర్న్ ఉన్న వాళ్ళు, ప్రజల పట్ల మమకారం ఉన్న వాళ్ళు, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు అధికారంలోకి రావడం మాత్రమే పరిష్కారం. దానికోసం మనం ఏం చేద్దాం అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ కార్యాచరణ రూపొందించుకుందాం, రాజకీయ యుద్ధాన్ని ప్రకటిద్దాం. వచ్చే కాలంలో దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి రావడం కోసం, ముఖ్యంగా సౌత్ ఇండియాలో రాజ్యాధికారాన్ని సాధించుకోవడం కోసం వాళ్ళు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, పెద్ద ఎత్తున కుట్రలు కూడా చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవాలన్నా, మనం అధికారంలోకి రావాలన్నా ఖచ్చితంగా మనం అందరం కూడా సంఘటితంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పోరాటాల ద్వారా మాత్రమే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి ఆ దిశగా మనం అందరం కలిసి పనిచేద్దామని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై.